నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశి కుంభరాశి. గత వీడియోలో మకర రాశి కోసం తెలుసుకున్నాం. విశేషించి ఈరోజు కుంభరాశి కోసం తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేసిన మేరకు వీళ్ళు ఏంటంటే ఈ యొక్క స్థిర చరాస్తుల విషయంలో కాస్త సమస్యలు అనేవి ఉండొచ్చు. వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నష్టాలనేవి సూచించడం జరుగుతుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క ఎక్కువ ఆందోళనచే కొంత అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. బంధువులతో కూడా చక్కనటువంటి వాతావరణంతో వాళ్ళతో స్నేహపూర్వకంగా మెలగటం అనేది ఈ నెల చాలా మంచిది. లేకపోతే వాళ్ళతో వ్యతిరేకత వచ్చినట్లయితే అనేక సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. అంచేత ఈ మే నెలలో కుంభరాశి వారు కాస్త జాగ్రత్తగా బంధువులతో ఉండటం మంచిది. అయితే ఏలినట్టి శనీశ్వరుని యొక్క ప్రభావం ఉండటం వలన ఈ యొక్క కుంభరాశి వారికి అది స్వక్షేత్రం, మూల త్రికోణం కూడా శనీశ్వరునికి. అంచేత క్రమేపీ ఈ యొక్క స్వీయ వృద్ధిని సాధిస్తూ కొంతమేరకు స్థిరత్వాన్ని పొందుతారన్నమాట. అంటే గతంలో నేర్చుకున్నటువంటి ఈ యొక్క గుణపాఠాలు వలన వీళ్ళు యోగాభ్యాసం చేస్తూ ఏకాగ్రత సాధిస్తూ సుఖజీవనం అనేది చేస్తారు. వీళ్ళు కాస్త ఆధ్యాత్మికంగానే ఉంటారన్నమాట ఈ యొక్క కుంభరాశి వారు మే నెలలో. ఈ నెలలో ఈ కుంభరాశి వారి మాటకు తిరిగి ఉండదు. అంటే పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుందన్నమాట వీళ్ళకి. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి, కానీ కాస్త ఆలోచించి తెలివిగా వ్యాపారాలు అనేవి చేయటం మంచిది.
అలాగే వివాహాది శుభ కార్యక్రమాల్లో కూడా హాజరవటం జరుగుతుంది. అలాగే విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. మధ్యవర్తిత్వం కూడా చేస్తారు. కానీ కాస్త తెలివిగా ఆలోచనతో ఈ యొక్క మధ్యవర్తిత్వం అనేది చేయటం మంచిది. లేని ఎడల నిందలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. భార్యాభర్తల మధ్య చక్కనటువంటి అవగాహన అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క నక్షత్రాల్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, అంటే సంవత్సరం మొత్తం కూడా ఇప్పుడు నేను చెప్తున్నటువంటి నక్షత్రాల ఫలితాలు అయితే ఉంటాయి. అంచేత అది కూడా మీరు గ్రహించి మెలగటం అనేది మంచిది. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి వీళ్ళకి ఏంటంటే మనస్సు చంచలంగా ఉంటుంది. స్థిరమైనటువంటి మనస్సు ఉండదు వీళ్ళకి. అంటే ఉదయానికి ఒకటి ఆలోచిస్తే మళ్ళీ సాయంత్రానికి అది మారిపోతూ ఉంటుంది. కాస్త వీళ్ళకి అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. వీళ్ళకి వీళ్ళున్నంత వరకు వీళ్ళు ఈ యొక్క చెడు స్నేహాలకి దూరంగా ఉండటం అనేది కాస్త మంచిది. దైవ దర్శనాలు అనేవి చక్కగా ఉన్నాయి. వీళ్ళు కూడా ఆరోగ్యం కోసం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని ఒకసారి మనం పరిశీలిస్తే వీళ్ళకి చక్కగా ఉంది. వీళ్ళు అనుకోకుండా వీళ్ళకి లాభాలు అనేవి వస్తుంటాయి. కాస్త వీళ్ళు ప్రయాణంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. విదేశీయానం ఏదైనా ఉంటే కొంతమేరకు కలిసి వచ్చే విధంగానే ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు వీళ్ళు. కుటుంబంలో కూడా చక్కగా సుఖ సంతోషాలతో అనుభవిస్తారు. ఏది అనుకున్నప్పటికీ కూడా ఆ యొక్క పనులు విజయాన్ని సాధిస్తారు. ఏవైనా లావాదేవీ క్రయ విక్రయాలు ఉంటే అవి చక్కగా అనుకూలంగానే ఉంటాయి. ఇవి సంవత్సరం మొత్తం కూడా ఈ ఫలితాలు అనేవి వాళ్ళకి వర్తిస్తుందన్నమాట. ఇక ఈ సంవత్సరం వీళ్ళు రాహు, కేతు, గురు, శనీశ్వరుడు, బుధగ్రహ శాంతులు చేసుకునే ఎడల చక్కగానే ఉంటుంది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 8, 5, 6 అనేవి వీళ్ళకి మిత్ర సంఖ్యలు.
అంచేత వీళ్ళు ఏంటంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళు పగడం, శతభిషం వారు గోమేదకం, అలాగే పూర్వభాద్ర నక్షత్రం వారు పుష్యరాగం ధరించుట మంచిది. అలాగే మీరు ఏదైనా రత్నాన్ని ధరించాలి అని అనుకుంటే ఆ యొక్క జాతకాన్ని పరిశీలన చేసిన అనంతరమే మీరు ఆ రత్నాన్ని ధరించాలి. లేని ఎడల అవి పాజిటివ్ రిజల్ట్ కన్నా నెగిటివ్ రిజల్ట్ అనేది ఎక్కువగా ఇస్తుంటాయి. మనకు ఆ రత్నం బాగుంది అని చెప్పేసి అది ధరించకూడదు. చక్కగా మీ యొక్క జ్యోతిష్కుని చూపించి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకుని అప్పుడు మీరు ఆ రత్నాన్ని ధరించటం మంచిది. లేని ఎడల మీరు ఏదైనా రత్నాన్ని ధరించాలి అని అనుకుంటున్నట్లయితే తప్పకుండా మీరు కామెంట్లో తెలియచేయండి మీ యొక్క టైం, డేట్ ఆఫ్ బర్త్ని. అది చూసి మీకు ఏ రత్నం అయితే సరిపోతుంది అనే విషయాన్ని చక్కగా మీకు మళ్ళీ మెసేజ్ రూపంలో తెలియచేయటం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే అవి తప్పకుండా ఆ యొక్క కామెంట్లో తెలియచేయండి. ప్రతి సమస్యకు కూడా ఉచితంగానే ఎటువంటి రుసుము చెల్లించవలసినటువంటి అవసరం లేదు. చక్కగా అందరికీ అందుబాటులో ఉండాలి, అన్ని విషయాలు తెలియచేయాలి అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క ఛానల్ అనేది పెట్టడం జరిగింది. మిత్రులు గ్రహించ ప్రార్థన. ఏదైనా విషయం ఉంటే తప్పకుండా కామెంట్లు తెలియచేయండి మిత్రులారా. నమస్తే. మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, కిషోర్ బాబు.